హలో అండి, నమస్తే. Welcome back to Deeksha TV. ఈరోజు నేను మీ ముందుకి ఇంకొక శారీస్తో వచ్చేసానండి. ఇది వచ్చేసి మనకి smooth type Pichwai silk sarees అండి. మనకి Dasara And Diwali offers ఉన్నాయి మన దగ్గర, అందుకే కొత్త కలెక్షన్స్ తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి బతుకమ్మ సెలబ్రేషన్స్కి అందరూ సేమ్గా కట్టుకుంటూ డ్యాన్స్ చేస్తే చాలా బాగుంటుంది కదా. అలాగే మనకి సేమ్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ మనకి చూడండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్, దాని మీద లావెండర్ కలర్, కింద బార్డర్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. దాని మీద గోల్డ్ కలర్ చిన్న డిజైన్తో వచ్చింది. మనకి ఓవరాల్ saree అంతా ఇలానే ఉంటుంది. చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్, డాల్ఫిన్స్ ఇలా వస్తుంది అనమాట. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. చూసారు కదా, saree అంతా చాలా లైట్ వెయిట్గా ఉంది. అండ్ మనకి కింద టాగిల్స్ కూడా ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లూ కలర్, దాని మీద చిన్న గోల్డ్ కలర్ బటర్ఫ్లైస్తో ఇలా వచ్చింది. అండ్ ఓవరాల్ saree అంతా మనకి ఇలానే ఉంటుందండి. చూస్తున్నారు కదా saree అంతా ఎలా ఉందో, మనకి ఇలానే ఉంటుంది. దీంట్లో ఇంకో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకో కలర్ చూద్దాం. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ దాని మీద బ్లూ కలర్ అండి, blue colour and gold colour border వచ్చింది. చూసారు కదా, చిన్న చిన్న పింక్ కలర్ లోటస్ ఫ్లవర్స్తో అండ్ ఇక్కడేమో కౌస్తో అండ్ మనకి చిన్న డిజైన్తో ఇలా వచ్చిందనమాట. అండ్ దీనికి ఎల్లో కలర్ టాగిల్స్ అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ కాంట్రాస్ట్ వచ్చింది. దాని మీద లోటస్ ఫ్లవర్స్తో బ్లౌజ్ అంతా ఇలానే ఉంటుందండి. ఓవరాల్ saree అంతా ఇలానే ఉంటుంది. ఈ sarees కనుక మీకు నచ్చినట్టయితే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక కలర్ చూద్దాం మన దగ్గర ఎలా ఏమున్నాయో. ఇది వచ్చేసి yellow and pink colour combination అండి. చూసారు కదా, saree కట్టుకుంటే చాలా లైట్ వెయిట్గా ఉంది, కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. శారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ దసరా దివాళీ సేల్స్ వస్తున్నాయి కదా మనకి. చూడండి, ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇంకొక కలర్ చూద్దాం మన దగ్గర. ఇది వచ్చేసి green colour and pink colour combination. And దీనికి కూడా సేమ్ అండి, ఫస్ట్ saree ఎలా చూపించానో అలానే ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. చూస్తున్నారు కదా, కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్స్, లైట్ కలర్స్, కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ వస్తుంది అనమాట sarees అంతా.
ఇది కూడా అండి blue and yellow colour sarees అంతా ఇలా మనం కట్టుకుంటే డిజైన్స్ అంతా సేమ్ ఉంటుంది, కలర్స్ మాత్రమే డిఫరెంట్. మనం కట్టుకొని డ్యాన్స్ చేయడానికి అందరూ ఉంటారు కదా ఇప్పుడు కోలాటం, బతుకమ్మ డ్యాన్సెస్, దాండియా డ్యాన్సెస్ వాటికి ఇవన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకో కలర్ చూద్దాం, లాస్ట్ కలర్ మన దగ్గర చూడండి. ఇవే అండి ఇన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ sarees కనుక మీకు నచ్చినట్టయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అక్కడ నేను రిప్లై ఇస్తాను. మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంటుందండి. And low budget sarees, light weight sarees carry చేయడానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఏ saree కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching this video. Bye.